మామా, ఓయ్ మామా, ఓయ్ కక్కయ్య మామా, ఎక్కడ తెచ్చాము? ఏదో చచ్చినాడు. పొద్దున సాగిపోయి సత్తానే ముత్యా అని బజార్కి పోయిండు. ఇంతవరకు కొంపకు రాల. ఏమయ్యా పంతులా, కాస్త నా కళ్ళే చూడండి అయ్యా.
ఏం కాదు, సీను సీను చేస్తుంది.
సీనా,
మైక్ రాలేదంట సీను.
నన్ను చూస్తే అందరికీ దడే. మైండ్ కూడా ఆగిపోయినాయా?
ఆగిపోయింది.
ఆగిపోక ఏం చేస్తాయిలే. పంతులు గారు, నా భర్త, నా పెనిమిటి, మా ఆయన, నా మొగుడు కనపడ్డాడంటయ్యా.
ఎంతమంది అంటాయా? ఎంతమంది మొగుళ్ళు?
ఎంతమంది సాలే ఊరిలో పెద్ద మనిషి ఉన్న ఒకరితో ఏగలేక మరి ఎంతమంది అంట.
ఎంతమంది మొగుళ్ళు? మళ్ళీ ఎంతమంది చెప్పావు?
ఏం చేయమంట? నా మొగుడు నా ఇష్టం అయ్యా, నా ఇష్టం వచ్చినట్టు పిలుచుకుంటా. ఏ నీ పెళ్ళ నేను ఎప్పుడు పిలవలేదండి?
పిలుస్తుంది.
పిలిచిద్దా? నాకు ప్రేమ ఎక్కువ ఉన్నప్పుడు ఒకసారి, కోపం వచ్చినప్పుడు ఒకసారి, ఏంటి అది వచ్చినప్పుడు ఒకసారి అట్లా పిలుచుకుంటారే.
అదేంటిది
అదే నవ్వు.
లవ్వా? స్టేజ్ మీద లవ్ ఏడుంది?
ఏం చేస్తావులే, అప్పుడప్పుడు అట్లా చేతితో కొద్దిగా బాగట్లేదు అబ్బాయి.
ఓహో, చిన్నగా తిరుగు.
చెరుగుతున్న దుమ్ము వస్తుంది ఏందో మరి.
ఆ పొట్టు మా మీద పడింది.
పడితే పడిందిలే, నేను వేసుకోగలేదు, నువ్వు వేసుకుంటూ వచ్చింది.
యాడ దీంట్లో పడితే పోద్ది.
పంతులు గారు, నా మొగుడు ఎక్కడున్నాడు కొద్దిగా చెప్పండి బాబు.
అమ్మ ఇప్పుడే ఉన్నోళ్ళే ఇక్కడే కళ్ళు వేసుకోవడానికి పోయేళ్ళే.
కలేసుకోడా పోయాడా? సరే కానీ
వాళ్ళ బావకాడికి
బాబు కాడికి ఇక్కడ నేనమా మా అన్నయ్య కాడికి పోయాడా?
అదే మీ అన్న అన్న
నన్ను వదిలేసి మా అన్నయ్య ఏం చేద్దాం పోయాడు.
మీ అన్న కాడికి పోయినా తర్వాత నీ కాడికి వచ్చేది.
సరేలే, సరే కానీ ఇంతకు నేను ఎవరు నీకు చెప్పలేదుగా.
చెప్పు.
నా పేరు ముత్తి. ఈ ఊరు ఎత్తికెక్కడ పెళ్ళందయ్యా. నేను మా ఆదివాళ్ళ పిల్లలయ్యా.
ఓహో, అదే సంగతే.
నేను మాదిగోళ్ళ పిల్లలండి సోమలారా, నేను మానసురాలని అయ్యలారా. మాదిగోళ్ళ పిల్లలండి సోమలారా, నేను మానసురాలని అయ్యలారా. మాదిగోళ్ళ పిల్లలండి సోమలారా, నేను మానసురాలని అయ్యలారా. మా అయ్యతోని మా అమ్మతోని మా అయ్యతోని ముద్దోణ్ణి చూశారా అయ్యలారా, ముద్దోణ్ణి చూశారా కౌలారా, మా ముద్దోణ్ణి చూశారా అయ్యలారా. అబ్బాయి సంగతి ఏం చేస్తా? ఎద్దును చూస్తే ముద్దొచ్చు, నీరు చూస్తే ఏడిపోతుందని ఆ దొంగ సత్యాన్ని పట్టుకొని కానించిన నాకు అన్ని ఎక్సాట్లే.
ఉన్నోళ్ళే కానీ
ఆయన తప్పితే ఇంకేం చేస్తావు? ఇంకేం చేత కాదు. ఏం చేస్తావు? పెళ్ళై 18 సంవత్సరాలైంది, ఇంతవరకు ముద్దు లేదు, ముచ్చట లేదు, ఒక పిల్ల లేదు, ఒక జల్ల లేదు. అట్లా దొంగ సత్యాన్ని కట్టబెట్టారు మీరు నాకు.
నేను కాదు.
ఏందా పనులు?
అది కూడా వాస్తవమే.
ఏంటా
ఏడుగురు ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన పాపం.
ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటున్నారు.
వీళ్ళిద్దరు కలిసి కట్టబెట్టారు అక్కడ నాకు. నువ్వన్నా బెటర్ రాదు.
తోట పెడదాను కానీ
ఏమో ఈసారి నువ్వు పెడితే బాగుంటుంది కదా.
లేదు, ఊరుకోరు ఎవరుకో కానీ
లగ్గంలే ఏదనుకో బాగా ఆయన పెట్టి ముహూర్తం బాగా. ఈసారి నువ్వు పెట్టావు బాగుండేది.
లేదు బాబాయ్ పెడితే
ఏంటి ఆ మాటలు? అది కదా.
పెడతాను కూడా పెడతానే సాయంత్రం. చూడండి పంతులు గారు, 18 సంవత్సరాలు పిల్లలు వదిలారు లేదయ్యా. మా అమ్మ దొంగ చేసి నాకు ఈ తిప్పలు వద్దే అమ్మా, సచ్చినోడు మంచోడు కదే పొద్దు ఒక తాగి తిరుగుతా ఉంటాడు, నాకు వద్దని చెప్పిన. మా అమ్మ దొంగ ఎట్లయ్యా?
కొంచెం వెళ్ళి చూపిస్తారు.
ఓసే ముత్తా అని కట్టుకోవే, అన్ని కూకోబెట్టి చేస్తాడని చెప్పింది.
కూర్చోబడి చేస్తుండగా
ఏం చేసేది? ఆయన నేను చేయలేకపోతాను నేను. అట్టాడి కాపురం నాకు వద్దయ్యా, నేను నా పుట్టింటికి వెళ్ళిపో.
అత్తగారికి
ఏం చేయమంటావయ్యా? ఈ కాపురం సంగతి దేవుడు. ఇట్లాంటి కాపురం చేసే కంటే ఏంటి నేను నా వల్ల కాదు, ఎక్కడో చూస్తానయ్యా.
డబ్బులు రావు మళ్ళీ పోతే.
అట్లా ఎన్నాళ్ళీ కాపురము ఎన్నాళ్ళి కాపుగారికి లంగారికి కండలు కడిగే చాకిరి చేసి, కాపుగారికి లంగారికి కండలు కడిగే చాకిరి చేసి, కూలి వంటి తానిస్తాడు, అట్టెడు దంచిని పెడతాడు. ఎన్నాళ్ళి కాపురాము, ఎన్నాళ్ళి కాపురాము. నల్లటి పంచెలే కట్టుకుంటాడు, ఎత్తుగా తలపగ చుట్టుకుంటాడు. నల్లటి పంచెలే కట్టుకుంటాడు, ఎత్తుగా తలపగ చుట్టుకుంటాడు, వీధి వీధికి తిరుగుతుంటాడు, ఇంట్లో గంజి పోతాడు. ఎన్నాళ్ళి కాపురం, ఎన్నాళ్ళి కాపురం. పంతులా ఎవరికి, నీకా నాకా? ఏంది?
మా టీ ఎత్తరమన్నా
నేను చెప్పనా? ఏం చెప్పనా? చెబుతానే ఉంటాగా. ఇదిగో ఆయనకేంటో కావాలంట.
టీలే టీలే ఆయన అడిగేది.
పంతులు గారు
పక్కాళ్ళకంటే ఈ రాదు.
ఇంకో పాట ఉందా?
ఓ ముత్యారు క్యారేజీ రాదు.
నేనేమో చెప్తాను. చూడు పంతులు గారు,
అది లాస్ట్ ముసలి.
నా బాధ మీరు చెప్పుడే కంటే ఆ దేవుడు చెప్పుకోవడం అయిందన్నట.
ఏం చేస్తారు పంతులా? నా మొగుడేది ఈరుడు సూర్యుడు దేవుడు అని పాపం అలసిపోయి సాటి పేసి వస్తాడు కదా అని గబగబా ఏడేడు కూరలు పెడితే ఎంత అయితే తింటాడు. తిని ఎమ్మట ఎక్కుతాడు మంచం. అబ్బో మా ఆయన మంచం ఎక్కాడు కదా, నేను మంచం ఎక్కా. వాడంతే పడిపోయాడు దిగి. మందు దిగాడా? ఓహో మందు కోసం పోయాడా? కానిలే పంతులా, గాలి లేక బయటికి పోయాడు వాడు, నేను బయటికి పోయి వాడు మళ్ళీ ఇంట్లోకి వచ్చిండు. వాడి ఇంట్లోకి, నేను బయటికి, నేను బయటికి, వాడి ఇంట్లోకి. తెల్లవారు ఇదే శోభ.
వాళ్ళిద్దరు పనుకుంది లేదు.
ఇంకేం పడతారు పిల్లలు?
అదే సంగతి. ఇప్పుడు బ్రహ్మంగారి కాడిపోయింది వస్తుంది.
అది నువ్వు చెప్పాలా? అది ముహూర్తం నువ్వు పెడితే అప్పుడు నేనేమి చేతురో భగవత గురు, నా మొగుడు తాగుబోతు, నా మొగుడు తాగుబోతు, నా పెళ్లి చేసిన బిడ్డలందరికీ తప్పదు నా ఉసురు, పొలమ్మో తప్పదు నా ఉసురు. ఇదేంటి ఇదిగో ఆయనే పడిపోతాడు అనుకుంటా, ఇది కూడా పడిపోతుంది. నేనేమి చేతురో భగవత గురు, నా మొగుడు తాగుబోతు, నా మొగుడు తాగుబోతు, నా పెళ్లి చేసిన బిడ్డలందరికీ తప్పదు నా ఉసురు, ఓరమ్మో తప్పదు నా ఉసురు. అందరి మొగుళ్ళు, ఏ అందరి మొగుళ్ళు, అందరి మొగుళ్ళు తీరాలెల్లి చీరలు తెచ్చారే, అందరి మొగుళ్ళు తీరాలెల్లి చీరలు తెచ్చారే, చీరాలెల్లిన నా మొగుడు.
చీపిరి తెచ్చాడు, చీపిరి తెచ్చాడా?
మైక్ సరే లేదు.
అబ్బాయి అక్కడ కూర్చుంటాడు ఏంది బాబు? అదంతేలే, అది పడుతుంటుంది, నేను లేపుతుంటా. అది పడుతుంది. చీరాలెల్లిన నా మొగుడు చీపురు తెచ్చాడే, ఓరమ్మో చీపురు తెచ్చాడే. నేనేమి చేతురో భగవతి గురు, నా మొగుడు తాగుబోతు, నా మొగుడు తాగుబోతు, నా పెళ్లి చేసిన బిడ్డలందరూ.
అందరి మొగుళ్ళు, అందరి మొగుళ్ళు, అందరి మొగుళ్ళు గుంటూరెళ్ళి గొలుసులు తెచ్చారే. అందరి మొగుళ్ళు గుంటూరెళ్ళి గొలుసులు తెచ్చారే. గుంటూరెళ్ళిన నా మొగుడు. అబ్బా, చెప్పాలంటే సిగ్గేస్తుందండి. గుంటూరెళ్ళిన నా మొగుడు గూటం తెచ్చాడే. గూటమే.
గూటామే.
ఏమయ్య పంతులు గారు, ఎంత ఎత్తు ఎదిగావు, ఇన్ని సంవత్సరాల నుంచి దాన్ని దొక్కుతున్నావు, పాప అది కాబట్టి బతుకుతుంది నీ దెబ్బకి.
ఇక్కడ గోటాలు చాలా ఉన్నాయి.
గోటం ఎందుకని తెలియదన్నయ్యా? గుద్దుకోవడానికి చెప్పులు, చెప్పులు గుద్దుకోవడానికి నా మొగుడు గుంటూరు పోయి తెచ్చాడు గోటం.
ఏమి గుద్దుకునేది? అందుకే టీ తాగుతుంది.
చెప్పులు గుద్దే గూటాములే, ఇనప కాదు.
పాప అలసిపోయాడు. మంచి మంచి తాగి. ఏం చేస్తారు, తాగండి అయ్యా.
చెప్పులు గుద్దే ఇనప గూటాములే.
ఎనపదో రాయితో నాకైతే తెలియదు అబ్బాయి, తెచ్చింది మాత్రం గోటమే.
ఆ గూటామే.
తెస్తాడు, దాంతో చేసేది ఏమి లేదు, విషయం లేదు, అంతే.
ఏమి లేదు, విషయం లేదు.
బాగా చెప్పా పెద్ద మనిషా, నువ్వు రాయ తీర్పు. మొగుడు పెళ్ళ పంచాయతీ నువ్వైతే సరిపోయేటట్టు నువ్వా? నేనేమి చేతులో భగవత్ వరుడా, మొగుడు తాగుబోతు, నా మొగుడు తాగుబోతు, నా పెళ్లి చేసిన పెద్దలందరికీ తాగుబోతు, పొలమ్మో తాగుబోతు. అందరి మొగుళ్ళు, అందరి మొగుళ్ళు, అందరి మొగుళ్ళు మంచాలెక్కి మజాలు చేస్తుంటే, అందరి మొగుళ్ళు మంచాలెక్కి మజాలు చేస్తుంటే, మంచం ఎక్కిన నా మొగుడు
ఏం తగరాడుతుంది చూడు.
ఏంట ఎవరు కన్నీళ్ళ నీవా? మంచం ఎక్కిన మొగుడు ఏం చేశాడు అడగరా? గురకలు పెట్టాడు, గురకలు పెట్టాడు.
ఇదో గోల పొద్దు పైన ఒత్తుతుంటా, దాన్ని కింద తొక్కుతుంటావు. ఏం చూస్తే రెండు పక్కన కొడుతున్నాడు. అబ్బో మూడోది కొడుతుంది. అదొక సౌండ్ వస్తుంది, ఇదో సౌండ్ వస్తుంది. దెబ్బ తేడానా?
అదే మధ్యలో ఇది డోలాకు.
మీ ఆయన ఎత్తుకుని మరి నువ్వు కొట్టుకున్నావు, మీ ఆయన ఎత్తుకున్నాడుగా, మరి నువ్వు కొట్టుకున్నావు.
ఇదిగో అబ్బాయి, మా ఆయన ఏమనమాట, ఆడంటే నాకు ఇష్టం,
ఈ గౌరవం బాగాలేదు ఆడవాళ్ళకు.
మంచం ఎక్కి గురకలు పెడతా.
నాకు ప్రేమ.
అదే సంగతి.
మా ఆయన అందగాడు.
అందుకే పాపం
ఆడికి పెద్ద పెద్ద రెండు అవి కూడా ఉన్నాయిగా మీసాలు.
ఏంటి
మీసాలు
ఆయన చూసుకోలేదు, నీ మోసపడి పెళ్లి చేసుకుంది.
తను అప్పు
ఏ ఇంత పెద్దగా ఉన్నాయి, ఇంకా ఎంత పెద్దగా మనసు,
చాలా పొడుగు
అదే మనసు. ఇదిగో పంతులు గారు, మా ఆయన వస్తాడు కానీ ఇప్పుడు ఎట్ట ఒకటి చెప్పి అది న్యాయం చేయకూడదురా.
చేస్తాంలే, న్యాయం చేయటానికి
రాని.
ఇదిగో ఆడు ఇప్పుడు వస్తాడు, నా సంగతి నువ్వు తెలుస్తావా లేకపోతే తెలుసుకోమంటావా?
ఏడుచుకోలే అంటే ఎత్తుకున్నావుగా ఎదురట అనుకున్నాను.
ఇదిగో నాకెందుకో తెలుసాడంటే భయం. ఆడెక్కడ పొడుగు పెద్దది ఒకటి ఉంది అబ్బాయి,
ఏంది
కత్తి.
నీకు తెలీదా? కర్ర.
ఆ కర్ర ఏం చేయదు.